పారా మోటరింగ్ అయితే ఎట్లుందంటే మామూలుగా లేదు వీడియో. ఫస్ట్ కొంచెం స్కిప్ చేయకుండా చూస్తే టోటల్ ప్రాసెస్ ఏందనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. దయచేసి మొత్తం స్కిప్ చేయకుండా వీడియో చూడుర్రి, పాయింట్ టు పాయింట్ మీకు మొత్తం అబ్జర్వేషన్ ఉంటుంది. డైరెక్ట్ ఏ రూట్ ఏంది, దాని మ్యాప్ ఏంది, ఆ పారాషూట్ ఎక్కి నుంచి దిగిన దాకా మొత్తం టోటల్ వీడియో ఉంది ఇది. దయచేసి స్కిప్ చేయకుండా చూడుర్రి, మంచిగా ఎంజాయ్ చేయరి. గోవాకు పోయిన వాళ్ళు మాత్రం దీన్ని మాత్రం మిస్ కాకుర్రి. సో వీడియో అయితే చూడుర్రి దోస్తులు, నెక్స్ట్ లెవెల్. నాకైతే ఒక మధురానుభూతి, ఒక మర్చిపోలేని అనుభూతి అది. చాలా సంతోషంగా అండ్ హ్యాపీగా అండ్ భయం భయంగా కూడా ఉంటుంది. కానీ వీడియో మాత్రం సూపర్గా వచ్చింది, స్కిప్ చేయకుండా. సో వేరే లెవెల్ ఉంది తోవా మాత్రం. ఇట్లుంది గోవాలో, పక్క పండేమో సముద్రం. దాదాపు గోవా నుంచి నూట ఇరవై కిలోమీటర్లు వచ్చినాం పారామోటరింగ్ చేయడానికి. ఓ వేరే ఉన్నాయి పోతా వాళ్ళు ఘాట్ సెక్షన్ టోటల్లీ. ఇప్పుడు గుట్ట ఎక్కుడు కావచ్చు ఇక్కడ. రూట్ మాత్రం వేరే ఉంది. జస్ట్ ఎంజాయ్ చేయరు మొత్తం మీద. సో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ గుట్టావు. అక్కడ ఎంత కింద ఉన్నాడు చూడు, మొత్తం ఎక్కుతున్నాం ఇక. పెద్ద టాస్క్ ఉంది కదా తమ్ముడు ఇది. పెద్ద స్కెచ్, పెద్ద పెద్ద గుట్టలే. గోవా పాసింగ్ లేస్తుంది చూడొచ్చు మీరు. లేస్తున్నావు పైకి టూరిస్ట్ లెక్క.
सब पेमेंट पेटीएम से करेंगे ना?
नहीं नहीं, ఫోన్ పే సే.
हाँ, ये लो यहाँ
ఓకే డన్. సో ఫోన్ ఆపేస్తే ఫోన్పే చేసుకుంటా.
पर six nine nine eight. Also I need a photo of your advance payment sir.
Direct అట్లా పోవాలి, కథ ఎట్లుంటుందో చూడాలి. దీని గురించి బాగా రిస్క్ చేసిన మా తమ్ముడు మంచిగా తీస్తాడో మరి ఏం చేస్తాడో, మా వంతునే బాధ ఉంది. తాగకరా గోవాలంటే విన్నాడు మావాడు మొత్తం. కళ్ళద్దాలు ఎందుకు పెడుతున్నావు రా, డిస్ప్లే కనబడదు రా నాయన. ఏం బ్రో మొత్తం వేరే అవుతున్నావుగా.
Three sir.
కానీ మొత్తం అడవిలో బాగా దూరం వచ్చేసినాం. మీరు వీడియో చూసిర్రు ఆల్రెడీ. ఇస్మే నామ్ సేవ్ కర్ లేతే భాయ్.
हाँ सब
మన నంబర్లు టోటల్గా దీనిలో సేవ్ చేసుకుంటారు మన మన ఫోన్ నంబర్ కానీ మన అడ్రస్ అడ్రస్ रहता भाई
ओके सर, सब रहता सर,
टोटल. क्यों ऐसा मालूम, हमें कैसा भी उड़ गए बोले तो आप सेफ रह जाते.
सब डिटेल्स रहना चाहिए, सब सेफ रहेगा सर, एकदम लीगल।
ए ओके भाई, उतना आपका सर्विस अच्छा है बोल के हम आए.
हम गवर्नमेंट अप्रूव्ड है ना हमको।
गवर्नमेंट है आप,
हाँ, गोवा टूरिज्म से सर।
గవర్నమెంట్ అంట.
ये फाइल
లేస్తురు ఎగురుతురు ఇక. నెక్స్ట్ మనది దోస్తులు, ఎప్పటి నుంచో డ్రీమ్ ఇది నాది.
आपका पेमेंट हाँ, आगे जाना। मो मोमन, कूपन नंबर क्या चल रहा है? काम करो अभी, पेमेंट करो।
जी
मोहित जी, आपको पहला साइन करना है इधर।
ఓకే
ओके। और
किस लिए ले रहे हैं सिग्नेचर?
అయిపోయి దోస్తులు, నా
नहीं, वो तो इसमें वीडियो के लिए नहीं, किस लिए ले रहे
దోస్తులు నా పని
ये फॉर्मेलिटी के लिए सर, ये जो कुछ भी एडवेंचर स्पोर्ट्स करता है, you need to sign. Okay, adventure sports are not hundred percent guarantee.
भाई।
क्या इंग्लिश आता सर, मैं मैं भी अनपढ़।
सब्सक्राइबर भाई मस्त बात कर रहे तुम, तुम्हारी इंग्लिश देख के मैं फ्लैट हो गया भाई।
क्या ना नहीं सर, मैं कोई अनपढ़ है मैं भी।
मैं भी अनपढ़ हूँ, मैं सब तक करता। సో సంతకం పెడుతున్నా.
फॉर फॉर्मेलिटी।
बहुत अच्छे हैं सर आप, बहुत अच्छे हैं, nice guy.
Thank you thank you thank you bhai.
So online payment.
చూసిరా మంచిగా మాట్లాడితే ప్రేమతోని అచ్చా
Hyderabad Hyderabad लोग हैदराबाद लोग का आवाज, ये बात करने का ना एकदम बहुत प्यारा है।
अलग रहता, यूनिक।
हाँ, प्यारा है, एकदम प्यारा है।
पूरे वर्ल्ड में छा जाते हैदराबाद, यहाँ चौंतरों पे बैठ के अच्छे अच्छे किस्से हल कर देते।
हाँ, वो वो और एक मुस्लिम है, वो यूट्यूबर है हैदराबाद का, वो वाइफ से मार खाते रहता है, वो कौन है वो अभी?
जी जी।
हाँ, वो फॉरेनर है उसका वाइफ।
अरे वो बिग बॉस में भी गया विवेक, वो क्या गिरा था नाम
हाँ, बिग बॉस में भी गया है वो। क्या नाम है वो वो भी बहुत सही है वो।
आए। సో ఫైనల్గా బిల్ అయితే చేతిలో పెట్టేసిండు మనకు. ఇది టోకెన్ నెంబర్ టూ అంట. ఇప్పుడు పారాగ్లైడింగ్ చేయబోతున్నాం. అసలు నాకు చిన్న డౌట్, టైర్ పంక్చర్ అయితే ఎట్లా? లేనిపోని డౌట్లు వస్తాయి మనకు ప్రపంచంలో. ఇప్పుడు ఆడు నన్ను వేసుకోపోతాడు రెండు నిమిషాలు అయితే. ఫైనల్గా అయితే రైడ్ స్టార్ట్ అవ్వబోతుంది. హైదరాబాద్ దోస్తులు, తెలంగాణ దోస్తులు, let start. Okay okay
No pressure on your legs, okay, brother? You just have to sit and relax.
okay.
Like you sit in the car, you just have to sit and relax.
क्या हो गया महेश भाई?
మన మనుషులు ఒక సింహం లాంటి మనుషులం కాబట్టి ఇప్పుడు నడుస్తుంది.
స్టార్ట్ అయిపోతుంది. అయిపోతుంది ఇది. కావా బాయ్
पीछे लेना पड़ेगा यार,
దోస్తులు, ప్రస్తుతానికి
दो जनी उठाओ और एक जनी पीछे को करो, एक जनी पीछे पुश करो, दो जनी उठाओ।
ఇది చూస్తేనే ప్యాక్ అయిపోయింది, అయిపోయింది. మనం అంటే ఒక సింహం లాంటి మనుషులం కాబట్టి ఇప్పుడు నడుస్తుంది. నడుస్తుంది అట్లా వేటు నికాలు ఇట్లుంటుంది దోస్తులు మనతోని ఏదైనా కానీ. ప్రతిదీ మనది కాదు, మన జీవితం మన లైఫ్ కాదు.
चल चल दौड़ लगा दौड़ लगा।
ఏమైంది ఏమన్నారు? దోస్తులు ఓ భాయ్ ఓ భాయ్ రైడర్ సూపర్. ఓ ఓ ఓ ఓ కొడుకో ఓ భాయ్ భాయ్ పంచాలి యార్. ఓ భాయ్ ఓ ఓ खुदा याद आ रहा मुझे, खुदा खुदा याद आ रहा। माइंड ब्लोइंग यार, mind blowing, mind blowing. This ride is my ride. Love you all, my subscribers and my followers. Please subscribe to my YouTube channel దోస్తులు. ఇప్పటికైనా చేయరి. అసలు మా వాళ్ళు ఏడున్నారో కనబడతలేరు. రియల్ ఎక్స్పీరియన్స్ నా జీవితంలో ఇది. గాలిలా మా వాళ్ళు ఏడున్నారు, అక్కడ ఉన్నారు. అమ్మ ఇప్పుడు బాయ్ బాయ్ బాయ్. ఓ ఆహా, what experience, next level. మామూలుగా లేదురా రే దోస్తులు. మెంటల్ మెంటల్ బాయ్, ఒక మధురానుభూతి, మామూలుగా లేదు ఇది. Love you all. ఓ Shai మామాయే bye bye, really love you bye, amazing. Baba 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 Shai మామాయే bye bye, really love you bye, amazing. Baba Baba Baba, మామూలుగా లేదు దోస్తులు.
Viral. The best one you have ever done.
Bye,
I want to record everything. Okay.
love you bye.
Just tell them.
అబ్బా క్యా ride bye, Ultimate ride దోస్తులు.
Okay, can you record me, please?
నిజంగా ఒక్కసారి గోవాకి వస్తే మాత్రం ఇక్కడికి వచ్చేరి, మామూలుగా లేదు.
हाँ, one second. Just मैं जा रहा हूँ, रिकॉर्ड कर लेना इधर इधर से इधर से कर लो।
బాబా బాబా బాబా, నెక్స్ట్ లెవెల్ రైడ్ అంటే అమ్మ తోడు పెట్టాం పెట్టాలి వేరే లెవెల్ ఆయన అమ్మ తోడు. సో ఫైనల్ గా ఇదన్నమాట. So like, comment, share and subscribe, turn on the bell icon every update Moiz Bhai YouTube channel. చి దీని అమ్మ దీనికి లక్ష రూపాయలు పెట్టినా తక్కువనే. అసలు ఫ్లైట్ వేస్ట్ అబ్బా దీని ముంగట, ఫ్లైట్ వేస్ట్. అంత మంచి అనుభూతి అలా చాలా సంతోషంగా ఉంది. కానీ దిగే టైంలో మాత్రం మామూలుగా ప్యాక్ కాలే నాయనా. అమ్మో, ఇదొక మధురానుభూతి.
Boys bye boys bye. Moiz భాయ్ పైన ఏమి ఎగురుతున్నావు మోయిజ్ భాయ్? నాకే సుక్కలు కనిపిస్తున్నాయి. నువ్వు అక్కడ ఒరింది ఇక్కడికి కనబడుతుంది నాకు. ఏ క్యా మోయిజ్ భాయ్ తుమ్. ఆరే ఆరే మోయిజ్ భాయ్, ఆరే మోయిజ్ భాయ్ ఆరే.
డరువా?
नहीं नहीं, डर बिल्कुल नहीं हुआ। तब होता है जब ऊपर नीचे जाते हो ना, वो ब्लड प्रेशर ऊपर नीचे होता है, but it was really good man, specially the sun the sunset thing. It's really good यार।
అమేజింగ్ ఫీలింగ్ నా?
Yeah.
ఇద్దరం పోయి వచ్చినాం. Thank you. అయిపోయింది రైడ్. సో చాలా సంతోషంగా ఉంది. ఒక్కసారి వ్యూ కూడా చూడొచ్చు. ఇక లాస్ట్ లాస్ట్ చూపెడుతున్నాం, గుట్ట దిగుతున్నాం ఇప్పుడు. ఎక్కంగా మావాడు ఎక్కేసింది కానీ దిగంగా మాత్రం మామూలుగా లేదు ఇవి. సో ఫైనల్గా దోస్తులు లైక్ చేసుడు మర్చిపోకుర్రి, షేర్ చేసుడు మర్చిపోకుర్రి, కామెంట్ పెట్టుర్రి అసలు ఏంది ముచ్చట నాది అనేది.